హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా మీరు ఇష్టపడే వ్యక్తి లేదా మీరు కోరుకున్నటువంటి వ్యక్తి ఇట్లా ఎవరైనా సరే మీ వశం కావాలి, మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడాలి అంటే కనుక ఖచ్చితంగా చిటికెడు పసుపుతో ఇప్పుడు చెప్పే విధంగా కనుక పరిహారాన్ని చేశారు అంటే ఖచ్చితంగా వారు విత్ ఇన్ వన్ వీక్లో మీ దగ్గరకు వచ్చి చేరతారనమాట. దానికోసం అయితే మనకి కావలసినవి రెండే రెండు వస్తువులండి. ఒకటి ఇట్లా పసుపు, ఇంట్లోనే దొరుకుతుందండి. ఈ పసుపు అనేది కొద్దిగా తీసుకోండి, ఎక్కువ అవసరం లేదు. చిటికెడు పసుపు తీసుకొని ఇలా వైట్ కలర్ పేపర్ అనేది ఒకటి తీసుకోండి. ఇటు సైడ్ అవసరం లేదండి, ఒక్క పేపర్ తీసుకోండి సరిపోతుంది. దీని మీద ఎలాంటి గీతలు అనేవి లేకుండా నీట్గా ఉండేటువంటి వైట్ కలర్ పేపర్ తీసుకోండి. అలాగే మనం ఈ పసుపుతో కనుక ఖచ్చితంగా వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి. అంటే ఇది మనకి రాయటానికి ఉపయోగపడేలాగా దీనిని మనం పేస్ట్ చేసుకోవాలన్నమాట. అయితే మీరు ఈ పరిహారాన్ని చేయాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఎవ్వరూ లేని ప్రదేశంలో ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరు చూడకుండా రహస్యంగా మీరు ఈ పరిహారాన్ని అయితే చేయవలసి ఉంటుందండి. దీనిని మీరు ఎప్పుడు చేస్తారు అంటే కనుక శుక్రవారం రోజు కానీ, ఆదివారం రోజు కానీ, లేదు అంటే కనుక అమావాస్య రోజు చేస్తే ఇంకా అద్భుతమైన ఫలితం అనేది ఉంటుంది. ఇట్లా మీకు కుదిరినటువంటి ఈ మూడు రోజుల్లో ఎప్పుడైనా చేయవచ్చు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకి రీసెంట్గా ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, అక్క ఒకప్పుడు నా భర్త నాతో చాలా సంతోషంగా ఉండేవాడు, ఇద్దరం చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళం. మా అత్త మా ఆడపడుచు మాటలు విని నా భర్త నన్ను పట్టించుకోవటం లేదు, మా పాపని పట్టించుకోవటం లేదు అంటే ఏ ఆడదానికైనా కూడా ముందుగా భర్త ప్రిఫరెన్స్ ఇవ్వకపోతే ఆ బాధ అనేది ఎవ్వరూ చెప్పుకోలేనిదన్నమాట. ఎందుకంటే ఎంతమంది ఉన్నా కూడా కట్టుకున్న భర్త మనకి ఎలాంటి ప్రిఫరెన్స్ ఇవ్వకుండా, మన దగ్గర ఉండకుండా, మన మాటకి విలువ లేకుండా ఉండటం అంటే అది చాలా బాధాకరమైనది. అయితే అలా విడిపోయి అలా కష్టపడుతూ ఉండి బాధపడుతూ ఉన్న స్త్రీలు ఎవరైనా చేసుకోవచ్చు, మగవారైనా ఆడవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. అలాగే మరొక విషయం ఏమిటంటే ప్రేమించి విడిపోయి ఉన్నవాళ్ళు కానీ, భార్యాభర్తలు కానీ, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెళ్ళు కావచ్చు, ఇట్లా ఎవరైనా కూడా ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేసుకోవచ్చండి. ఇందులో ఎలాంటి సందేహము లేదు. దీనిని కేవలం మంచి కోసం మాత్రమే ఉపయోగించండి, ఎటువంటి చెడు కోసము అస్సలు ఉపయోగించవద్దు. అంటే వేరే అక్రమ సంబంధాల కోసమనో, వేరే వారి భర్తల కోసం అయితే మాత్రం అస్సలు చేయవద్దండి, ఎలాంటి ఉపయోగము ఉండదు కూడా. చూస్తున్నారు కదా, ఇట్లా మీరు ముందుగా అయితే మన ఇంట్లో ఉండేటువంటి ఒకే ఒక్క వస్తువుని పసుపునైతే తీసుకోండి. దీనిలో కొద్దిగా వాటర్ అనేది మిక్స్ చేసేయండి. మిక్స్ చేసిన తర్వాత మన ఇయర్ బడ్స్ లాంటిది కానీ ఏదైనా ఒక మందపాటి పుల్ల లాంటి దాన్ని తీసుకోండి. మీరు ఈ ప్రాసెస్ అంతా కూడా ఎవ్వరూ లేని ప్రదేశానికి వెళ్ళి మీ ఇంటి లోపలైనా సరే మిమ్మల్ని ఎవరూ డిస్టర్బ్ చేయకుండా, వేరే ఆలోచనలు వేరే వాళ్ళ మాటలు అనేవి మీ చెవున పడకుండా మీరు ప్లెజెంట్గా కూర్చొని ఇంతకుముందు వారితో గడిపి ఉన్నటువంటి ఆనంద క్షణాలు అనేవి గుర్తు చేసుకుంటూ తిరిగి మళ్ళీ మేము అలాగే కలిసి ఉండాలి, సంతోషంగా ఉండాలి, తిరిగి మేము ఎప్పటిలాగా అన్యోన్యంగా ఉండాలి, భార్యాభర్తలు ఇద్దరూ సంతోషంగా గడపాలి అని మనసులో తలుచుకుంటూ మీరు ఈ పరిహారాన్ని చేయండి. అమ్మవారి మహిమ కలిగిన వారు, అమ్మ యొక్క మంత్రాన్ని జపించాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే శ్రీం బ్రజీం శ్రీం బ్రజీం అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఖచ్చితంగా అమ్మవారి యొక్క అను అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. అయితే మీరు ఈ పరిహారాన్ని చేసేటప్పుడు ఏం చేస్తారంటే శుచిగా శుభ్రంగా స్నానం అనేది చేసి ఏదైనా ఒక ప్రదేశంలో కూర్చొని మీరు ముందుగా ఎవరి గురించి, ఎవరైతే మీ మాట వినాలి, ఎవరైతే మీకు వశం కావాలి, ఎవరైతే మీరు అన్యోన్యంగా ఉండాలి అనుకుంటున్నారో వారి యొక్క పేరు అనేది ఈ పసుపులో వాటర్ పోసాం కదండి, దీన్ని తీసుకొని ఇక్కడ రాయాలన్నమాట. అంటే మీరు కోరుకుంటున్నటువంటి వ్యక్తి పేరు ముందుగా ఇక్కడ రాయండి. రాసిన తరువాత దాని కిందగా ఏం చేస్తారంటే కనుక మీరు ఎలా ఉండాలి అంటే మేమిద్దరం ఇంతకు ముందులాగా అన్యోన్యంగా కాపురం చేసుకోవాలి, లేదా అన్నదమ్ములైతే మా అన్నదమ్ములిద్దరి మధ్య వచ్చిన విభేదాలు తొలగిపోయి మేము సంతోషంగా ఉండాలి. ఇట్లా అక్క చెల్లెళ్ళైతే కనుక మా ఇద్దరము ఎంతో సంతోషంగా ఉండేలాగా ఉండాలి. ఇట్లా మీ మనసులో ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉందో దానిని కూడా ఇక్కడ రాయండి. ముందు పైన పేరు అనేది రాయండి. ఈ పసుపుతో ముంచినటువంటి వేలుతో అయినా కూడా రాసుకోవచ్చండి. పేరు అనేది రాయండి. దాని కింద మీ కోరిక అనేది రాయండి. ఈ పేపర్ మొత్తాన్ని కూడా శుభ్రంగా ఆరిపోనివ్వండి. అంటే మనం పసుపుని తడిపి రాస్తున్నాం కాబట్టి తడి అనేది లేకుండా పూర్తిగా ఆరిపోవాలన్నమాట. అలా ఆరిపోయిన తరువాత ఏం చేస్తారంటే కనుక మీరు ఎవరూ లేని ప్రదేశంలోనే చేయాలండి ఈ పరిహారాన్ని కూడా. అంటే ఆ పేపర్ని మీరు ఒక అగ్గిపుల్లతో కానీ ఏదైనా క్యాండిల్ వెలిగించి కానీ మీరు ఖచ్చితంగా ఈ పేపర్ని మీరు కాల్చేయాలన్నమాట. అంటే ఏం జరుగుతుంది ఇలా చేయటం వలన అనుకోవచ్చు. ఈ పసుపుకి ఉన్నటువంటి శక్తి అనేది మామూలు శక్తి కాదండి. కాబట్టి మీరు ఈ పసుపుతో రాసేటప్పుడు మనసులో మీరు తలుచుకున్నటువంటి మీ కోరిక అనేది, మీరు జపించినటువంటి మంత్రం అనేది, మీ యొక్క మనసులో ఉన్నటువంటి రాసినటువంటి ఏదైతే ఉందో వారి పేరుకి సంబంధించి ఒక లాఫ్, ఒక లవ్ అనేది ఇక్కడ జనరేట్ అవుతుందన్నమాట.
మీరు విశ్వానికి చేసేటువంటి ఎలాంటి పరిహారమైనా కూడా ఖచ్చితంగా అది ఇలాంటి వాటి వల్ల ఇలాంటి వాటితో మనం చేయటం వలన తొందరగా తీరుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు మళ్ళీ ఈ పేపర్ని కాల్చేటప్పుడు మీ మనసులో తిరిగి మేమిద్దరము కలుసుకోవాలి అని మనసులో తలుచుకుంటూ మీరు పేపర్ని కాల్చివేయండి. కాల్చి ఆ వచ్చిన బూడిద అనేది మీరు ఈ విశ్వంలోనికి మీ అరచేతిలోకి తీసుకుని ఊదేయండి. ఖచ్చితంగా ఎవరినైతే మీరు కోరుకుంటున్నారో, ఎవరితో అయితే మీ జీవితాన్ని పంచుకోవాలి అనుకుంటున్నారో, ఎవరితో అయితే మీరు తిరిగి కలుసుకోవాలి అని అనుకుంటున్నారో, ఎవరైతే మీ పట్ల మునుపటిలాగా ప్రేమని, ఆనందాన్ని అన్నిటినీ కలిగించాలి అని ఎదురు చూస్తున్నారో ఖచ్చితంగా వారి నుంచి మీకు ప్రేమ అనేది మళ్ళీ దక్కుతుందన్నమాట. తిరిగి పొందటానికి వందకి వంద శాతం మీకు ఇక్కడ అవకాశం అనేది ఉంది. కాబట్టి ఈ ఒక్క పరిహారాన్ని ఎవ్వరూ లేనప్పుడు శనివారం, ఆదివారం ఇట్లా వార నాలుగు వారాల పాటు చేయండి. తరువాత మీరు మళ్ళీ చేయాల్సిన అవసరము అనేటువంటిది కూడా మీకు మీ జీవితంలో కలగదనమాట. అయితే మీరు చేసేటప్పుడు ఖచ్చితంగా పక్కన ఎవరూ లేకుండా, ఎవరూ లేని ప్రదేశానికి వెళ్ళి మీరు రహస్యంగా ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. పసుపుకి మనకి మనకి ఉన్న పసుపుకు ఉన్నటువంటి శక్తి అనేది, దీనికి ఉన్నటువంటి ఒక వైబ్రేషన్ అనేది చాలామందికి తెలియకపోవచ్చండి. తాంత్రిక పరిహారాల్లో కానీ లేదా శాస్త్ర పరిహారాల్లో కానీ పసుపుకి ఉన్నటువంటి విలువ, శక్తి అనేది చాలా గొప్పదనమాట. అందుకే మీకు ఇక్కడ పసుపుతోటి రాయండి అని ప్రత్యేకంగా చెబుతూ ఉన్నాము. మనకి ఒక పెళ్లి పత్రిక అనేది రాసినప్పుడు కూడా ముందుగా పసుపుని కలిపేసి దీనితోనే శ్రీమని మనకి స్టార్ట్ చేస్తారు. శ్రీరామ అని ఇట్లా ఒక ఒక పదం అనేది రాయాలి అంటే ఖచ్చితంగా ముందు పసుపు అనేది ఉపయోగిస్తారన్నమాట. ఎంత ఎంత అదృష్టము, ఎంత మంచి, ఎంత పాజిటివ్నెస్ని ఇస్తుంది కాబట్టి ఈ పసుపుని శుభకార్యానికి ముందుగా, అన్నిటికన్నా ముందుగా ఈ యొక్క పసుపు అనేది వాడతారనమాట. అలాగే వైట్ పేపర్ని తీసుకొని రాయండి. మనకి దేనికైనా సరే గీళ్ళు అంటే గీతలు లైన్స్ లాగా ఉన్నది కాకుండా ఇలా వైట్ కలర్లో ఉండే పేపర్ని తీసుకుని రాయండి. ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితం కలుగుతుంది. మీరు కోరుకున్న వ్యక్తి మీ కాళ్ళ దగ్గరకు వచ్చి చేరతారనమాట. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.